హాయ్ హలో నమస్తే, welcome to box office. నేను సింధు. కోలీవుడ్ సూపర్ స్టార్ రజనీకాంత్ నటించిన కొత్త సినిమా కూలీ. ఈ సినిమాని సెన్సేషనల్ డైరెక్టర్ లోకేష్ కనకరాజు తెరకెక్కిస్తున్నారు. ఇందులో tollywood కింగ్ nagarjuna నటించడంతో తెలుగు రాష్ట్రాల్లో కూలీ సినిమాపై భారీగా అంచనాలు ఉన్నాయి. ఈ సినిమాకి ఉన్న క్రేజ్ తో థియేట్రికల్ రైట్స్ కోసం పోటీ పడుతున్నారు. ఇదిలా ఉంటే ఇప్పుడు ఈ సినిమా టైటిల్ మారిందనే న్యూస్ వైరల్ అయ్యింది. కూలీ అని ఎప్పుడు అనౌన్స్ చేసిన తర్వాత ఇప్పుడు టైటిల్ మారడం ఏంటి? అసలు ఇది నిజమేనా? ఏం జరిగింది? రీసెంట్ గా రిలీజ్ చేసిన కూలీ సాంగ్ ఎలా ఉంది? వీటన్నింటి గురించి తెలుసుకోవాలని అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో చూడాల్సిందే. కూలీ movie నుంచి ఫస్ట్ సింగిల్ రిలీజ్ చేశారు. చిక్కిటు అంటూ స్టార్ట్ అయ్యే ఈ సాంగ్ కు మ్యూజిక్ సెన్సేషన్ అనిరుద్ సంగీతం అందించారు. తమిళంలో ఈ పాటను టి రాజేందర్ పాడారు. డాన్స్ మాస్టర్ శాండీ కొరియోగ్రఫీ చేసిన ఈ పాట lyrical video Anirudh, T Rajendar dance తో అదరగొట్టారు. ఈ సాంగ్ యూట్యూబ్ లో రికార్డ్ వ్యూస్ తో దూసుకెళ్తుంది. కూలీ సినిమా తమిళంలో పాటు తెలుగు, హిందీ, మలయాళం, కన్నడ భాషల్లో పాన్ ఇండియా సినిమాగా విడుదల కానుంది. అన్ని భాషల్లోనూ కూలీ పేరుతోనే సినిమా విడుదలవుతుందని ప్రకటించారు. కానీ ఒక్క భాషలో మాత్రం ఈ సినిమా టైటిల్ మార్చబోతున్నారు. అవును, కూలీ టైటిల్ను హిందీలో మారుస్తున్నారు. కారణం ఏంటంటే హిందీలో అమితాబ్ బచ్చన్ కూలీ అనే సినిమా చేశారు. ఇది క్లాసిక్ హిట్ గా నిలిచింది. ఈ సినిమా షూటింగ్ టైంలోనే అమితాబ్ కు కడుపులో గాయం అవ్వడం, ఆయన కోలుకోవాలని దేశవ్యాప్తంగా అభిమానులు పూజలు చేయడం జరిగింది. హిందీలో వరుణ్ ధావన్ కూలీ నెంబర్ వన్ అనే టైటిల్తో సినిమా చేశారు. అయితే బాలీవుడ్లో కూలీ టైటిల్ ఓ నిర్మాత దగ్గర ఉందట. ఆ టైటిల్ను సన్ పిక్చర్స్ అడిగినా ఇవ్వలేదంట. రజనీకాంత్ సినిమాకి టైటిల్ పెట్టాలి అనుకుంటున్నట్టుగా చెప్పినా నో చెప్పారంట. దీంతో చేసేదేమి లేక ఒక హిందీలో కూలీ సినిమాని మజదూర్ అనే టైటిల్తో విడుదల చేస్తున్నారు. ఇది రజనీ అభిమానులకే కాదు, కూలీ మేకర్స్ కి కూడా షాక్ అనే చెప్పాలి. ఈ సినిమాలో tollywood కింగ్ nagarjuna villain గా నటించడంతో మరింత క్రేజ్ ఏర్పడింది. అంతేకాకుండా Kannada star Upendra, Bollywood star Aamir Khan, Shruti Haasan, Sathyaraj ఇలా పెద్ద పెద్ద స్టార్లే ఉన్నారు. సన్ పిక్చర్స్ ఈ సినిమాని అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకొని నిర్మించింది. ఖచ్చితంగా ఈ సినిమా భారీగా లాభాలు తీసుకొస్తుందని గట్టి నమ్మకంతో ఉన్నారు. మరి కూలీ పాన్ ఇండియా రేంజ్ లో ఎలాంటి సక్సెస్ క్రియేట్ చేస్తుందో చూడాలి.